Welcome to our show. నమస్తే రఫీ గారు.
నమస్తే మేడం.
రఫీ గారు, ఏమంటారు? ఇవాళ నకిలీ మద్యం తయారీ విశాఖలో డేటా సెంటర్ను మేమే తీసుకొచ్చాము, ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయాలు కానీ అలా వాలంటీర్లను మోసం చేసిన ఘనత కూడా కూటమి సర్కార్దే అంటే ఇలా చాలా అంశాలు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. సో ముందుగా దాంట్లో మనం క్రెడిట్ గూగుల్ సెంటర్ను మేమే తీసుకొచ్చామన్న క్రెడిట్ని మీరు సొంతం చేసుకుంటున్నారు చంద్రబాబు అని చెప్పేసి మాట్లాడారు. అయితే ఫౌండేషన్ వేసిందే మేము మే 3, 23న 2023న దానికి ఫౌండేషన్ మేమే వేసాము, మీరు ఎలా కొట్టేస్తారు అని అంటున్నారు. సో ముందుగా మనం విశాఖ గూగుల్ సెంటర్ గురించి మాట్లాడదాం. అసలు ఎవరి హయాంలో ఎవరు ఈ గూగుల్ డేటా సెంటర్ను తీసుకొచ్చారు?
నమస్కారం మేడం, మీకు అలాగే వేణుగోపాల్ గారికి, Prime9 వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏనాడు నిజం చెప్పడు, ఎప్పుడు మాట్లాడినా అబద్ధాలే చెప్తారు. చాలా విషయాలు ఎప్పటి నుంచో మాట్లాడుతుందే మాట్లాడాడు. ఈసారి కొత్తగా గూగుల్ గురించి మాట్లాడాడు. మీరు ఒకసారి వార్తలు ఒకసారి తిరిగేస్తే 2019లోనే ఆదాని విశాఖపట్నంలో డేటా సెంటర్కి అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంతో ఈ ఒప్పందం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశారు. అప్పుడు అలాట్ చేసినటువంటి 56 ఎకరాలని క్యాన్సిల్ చేశారు.
ఓకే.
అదొకటే కాదు, విశాఖపట్నంలో ఉన్నటువంటి లూలు మాల్స్ని క్యాన్సిల్ చేశాడు, టెంపుల్ టౌన్ని క్యాన్సిల్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఒప్పందాలు చేసుకున్నటువంటి అన్ని కంపెనీల్ని క్యాన్సిల్ చేశాడు. చివరికి చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి ఏదైతే ప్రజావేదిక ఉందో దాన్ని కూడా కూల్చేశారు. ఆ తర్వాత మోడీ గారు చెప్పినటువంటి డైరెక్షన్లో అప్పుడు వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదిరి గంగవరం పోర్టుని ఆదానికి అప్పచెప్పాడు. డివిఎస్ రాజు గారి దగ్గర నుంచి లాక్కొని ఆదానికి ఇచ్చాడు. అందులో ప్రభుత్వ వాటా 10% ఉంది. వాళ్ళ తండ్రి గారి హయాంలో గంగవరం పోర్టు అగ్రిమెంట్స్ అయ్యి ఆ 10% వాటాను కూడా ఆదానికి ఇచ్చేశాడు. ఆ రోజు అందరూ విమర్శించారు. ఇందాకేం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి, నా హయాంలో 2020లో నేను ఆదానితో కలిసి గూగుల్ డేటా సెంటర్ని నేను ఒప్పందం చేసుకున్నాను అదేదో మాట్లాడతాడు. నిజమే, మళ్ళీ ఒప్పందం చేసుకున్నాడు. ఎవరి ఒత్తిడి వల్ల? ప్రధానమంత్రి మోడీ వల్ల ఒత్తిడి చేశాడు. 20 నుంచి 24 దాకా గాడిద కాశాడా అని అడుగుతున్నా. ఎందుకు ఎంఓ చేసుకోలేదు?
20లో నువ్వు అగ్రిమెంట్ చేసావు కదా, ఇంత పెద్ద గూగుల్ సెంటర్ నువ్వే అంకురార్పణ చేస్తే మరి ఆ గూగుల్ సంబంధించినటువంటి సీఈఓతో కానీ, ఆ సుందరి పిచ్చయ్యతో కానీ, కేంద్ర ప్రభుత్వంతో కానీ నువ్వు ఎక్కడైనా గూగుల్ సెంటర్ గురించి నీ నోటితో ఆ 4 సంవత్సరాలు మాట వచ్చిందా? గూగుల్ వాళ్ళు ఏమైనా ఆంధ్రప్రదేశ్కి వస్తున్నామని ఎప్పుడైనా చెప్పారా? ప్రజలకు ఆ మాత్రం జ్ఞానం లేదనుకుంటున్నాడు అతను. కియా కార్లు కూడా మా నాన్న తెచ్చాడు అన్నాడు, కియా కార్ ఫ్యాక్టరీ. ఆ కియా కార్ ఫ్యాక్టరీని నెగోసియేషన్ చేసింది ఎవరు? అనంతపురం జిల్లాలో దాన్ని ప్లేస్ చూపించింది ఎవరు? దాన్ని వాటర్ తీసుకొచ్చింది ఎవరు? ఆ ఉత్పత్తి ప్రారంభమైతే మా నాన్న తెచ్చాడు, అప్పుడు ఉత్తరం రాశాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి మాట్లాడాడు. ఇవాళ జనం నవ్విపోతున్నారు. నేను గూగుల్ సెంటర్ తెచ్చాను, నేను అంకురార్పణం చేశాను అని మాట్లాడితే ఇది ఎలా ఉందంటే మేడం, ఒకడు ఒక అమ్మాయిని ప్రేమించాడంట, కానీ ఆ అమ్మాయి ఈయన్ని ప్రేమించిందో లేదో తెలీదు. కానీ ఆ అమ్మాయికి పెళ్ళయింది, ఒక పిల్లోడు పుట్టాడు. ఆ పిల్లవాడు నా పిల్లవాడే అంటున్నాడు అంట వీడు. నేను అమ్మాయిని ప్రేమించాను కాబట్టి అమ్మాయికి పుట్టిన పిల్లవాడు నా పిల్లవాడే అంటున్నాడంట. అలా ఉంది జగన్మోహన్ రెడ్డి క్లైము. అసలు నువ్వు ఎక్కడ చేసావా? నువ్వు ఎందుకు చేయలేదు?
రైట్
4 సంవత్సరాలు గాడిదలు కాచావా? నువ్వు ఒప్పందం చేసుకున్నావు, సింగపూర్ నుండి కేబుల్ వస్తుంది, ఇవన్నీ అందరికీ తెలిసిందే. ఒప్పందం చేసుకుంది ఎవరు? గూగుల్తో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి సీతారామన్ గారు, గూగుల్ CEO Chandrababu Naidu గారు, లోకేష్ గారు, IT మంత్రి, వీళ్ళు కదా మొన్న కూర్చొని ఒప్పందం చేసుకుంది. మరి వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు నీ పేరు. ఆదాని దాని అనుకున్నాడు, ఆదాని పేరు దాశారంటే Adani Google centre data centre వేరేది. గూగుల్ ఆదానికి వాటా ఎందుకుంటుంది?
right.
గూగుల్ ప్రపంచవ్యాప్త సంస్థ. ఇవాళ గూగుల్ రాలేదని కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ఏడుస్తున్నారు, ఏకుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి గూగుల్ రావడం భారతదేశంలోనే ఒక చర్చ అయింది. ఆ చర్చలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వస్తున్నటువంటి పేరు ప్రతిష్టల్ని చూసి ఓర్వలేక ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకొని వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టాడు. ఇది ఎలా ఉందంటే జనం నవ్విపోతున్నారు. ఇంకా నయం, నేనే తెచ్చాను విశాఖపట్నానికి టీసీఎస్, నేనే తెచ్చాను కాగ్నిజెంట్ విశాఖపట్నానికి, నేనే తెచ్చాను అమరావతికి క్వాంటమ్ వ్యాలీ, ఇవి కూడా చెప్తాడేమో రేపు.
రేపు ప్రెస్ మీట్లో అయ్యి కూడా నేనే తెచ్చానంటాడేమో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దుబాయ్లో ఉన్నారు, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఈయన ఏనాడు దావోస్కెల్లా ఒకసారి వెళ్ళి చలి పుడుతుందని తిరిగి వచ్చేసాడు రెండో రోజు. ఈయన ఏ దేశాలు వెళ్ళాడు, ఎక్కడ అడిగాడు? ఫ్యాక్టరీల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి పారదోలాడు. ఆ ఫ్యాక్టరీ, అమర్ రాజా ఫ్యాక్టరీ వాడు ఇవాళ ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్స్పెన్షన్ చేస్తాం, 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తామంటే నేను ఇవ్వనంటే వాళ్ళు రేవంత్ రెడ్డితో మాట్లాడుకొని తెలంగాణలో పెట్టుకున్నారు. ఇలా ఫ్యాక్టరీలు వెళ్ళిపోతుంటే ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? పోతే పోండి, మాకేం అవసరం లేదు మీరు అని చెప్పి మాట్లాడినటువంటి ఈ పెద్ద మనిషి ఈయన ఇవాళ గూగుల్ తెచ్చాడా?
Right right
ఇదే మాట జనంలోకి వస్తే రాళ్ళు ఎత్తి చెప్పులతో కొడతారు. ప్రెస్ మీట్ కాబట్టి సరిపోయింది. ఆ ప్రెస్ మీట్ లో కనీసం TV5ని పిలుస్తాడా, ఏబిఎన్ని పిలుస్తాడా, ఈనాడిని పిలుస్తాడా, ఆంధ్రజ్యోతిని పిలుస్తాడా? రానివ్వడాల్ని క్వశ్చన్ అడుగుతారని చెప్పి. పోనీ అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడే దమ్ముందా? అసెంబ్లీకి మాట్లాడేటటువంటి ధైర్యం ఉందా?
రైట్ రైట్ మాట్లాడదాం రఫీ గారు.
తలుపులు వేసుకొని ఎవరిని రానియకుండా పిచ్చి వాగుడు వాగుతున్నాడు పెట్టుకొని.
రైట్, మనతో పాటు
ఈయన ఎంప్లాయీస్ కి మేలు చేశాడా?
మాట్లాడదాం మళ్ళీ వస్తాను.
34,000 కోట్లు మోసం చేశాడు.
ఇది ఒకటే టాపిక్ కాదు, ఇంకా చాలా విషయాలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు కాబట్టి వాటి గురించి కూడా మనం మాట్లాడదాం.
25,000 కోట్లు ఎంప్లాయీస్ డబ్బు లాగేశాడు.
ఓకే ఓకే, మీ వర్షన్ చెప్పారు.
ఒక్క డిఏ ఇచ్చి చావలేదు ఇతని హయాంలో.
గూగుల్ డేటా ఎవరి హయాంలో వచ్చింది, ఎవరి హయాంలో బీజం పడింది అనేది మీరు ఒక క్లారిటీ ఇచ్చారు. మనతో పాటు వైసీపీ అధికార ప్రతినిధి బొట్ల రామారావు గారు, అలాగే రాజకీయ విశ్లేషకులు.